హలో, ఎవరమ్మా నువ్వు? ఏంటి హడావుడి, ఎవరింటికొచ్చావు?
ఏ పోరి, నేనే వరంగల్ కషర్ వందనా.
మంచిది, ఎవరికైనా చెప్తే నవ్వుతారు. నువ్వు వరంగల్ కా షేర్ వందన అంట.
అరే నేనేనే వందనాని. లాక్డౌన్లో 3 పూటలు తినాల్సింది 6 పూటలు తిన్నా, గందుకే గిట్లున్నా. నమ్ము, నేనే వందనా.
వందనక్క గీటికొచ్చడమేంది? వందనక్క తమన్నాలాగా సన్నగా ఉంటుంది, కానీ నువ్వు కొంచెం చెబ్బిగా ఉన్నావు. వందనక్క హెయిర్ కర్లీగా ఉంటుంది, కానీ నీ హెయిర్ అలా లేదు.
మొత్తం పోయింది.
కాదు కాదు, నువ్వు వందనక్క కాదు.
హాయ్ వందనక్క.
హాయ్ రా సిద్ధు.
నువ్వు ముందు క్యాప్ తీ అక్క, సూర్య గుర్తుపట్టట్లేదు.
హా.
వందనక్క.
వామ్మో, గీ పోరేంది గింత ఓరేస్తుంది.
Thanks అక్క నా బర్త్డేకి వచ్చినందుకు.
Happy birthday Surya rowdy. సరే మీరిద్దరు పైకి ఓర్రి, నేను పైకి వచ్చి మీ మమ్మీకి సర్ప్రైజ్ ఇస్తా.
బాయ్.
సరే అక్క.
బాయ్. హలో నమస్తే కలర్ స్వాతి.
నమస్తే share.
Happy birthday Surya.
Thank you అక్క. అక్క నా కోసం ఏం తెచ్చావు?
ఇగో.
ఇగో చూడు వందన, పిల్లానికి మంచి పొర పెర్మిట్గా వస్తాడు, నేను బాగా చూసుకుంటాడు. ఏమంటావు మళ్ళా?
ఏ సూర్య.
అరే అచ్చుగుద్దినట్టు కేసీఆర్ కాకని దింపితివి కదే, నువ్వు శివంగివి కాదే, సీల్ రాక్షసివి. ఏందే చికెన్ మటన్ ఏమైనా ఉందా, పప్పన్నమేనా?
అరే అక్క, నువ్వు ఇట్లొస్తే ఆట వేయకుండా ఉంటామా? అసలే నీకు ముక్కలేనా ముద్ద దిగదు.
వామ్మో, ఇది సీమ టపాకాయ కాదు, చిచ్చుబుడ్డి. చల్ నడు సిద్ధుగా, కుమ్మేద్దామా?
సరే అక్క నడు.
సూపర్ ప్రీతక్క.
Thank you.
అక్క ఇది తినవే, ఇది నా ముద్ద. అక్క ఇది మా ఇంటి హీరోయిన్ జూనా కళాస్వాతి ముద్ద.
ఇగోవే నువ్వు కూడా తిను, ఇది మీ సిద్ధు బ్రో ముద్ద.
అక్క దీన్ని కూడా ఇంటర్ వచ్చాక పారాయణలో వేద్దాం, తిక్క కుదురుద్ది.
బ్రో కామెడీనా? వందనక్క సిస్టర్ అంటే పారైన కూడా నాదా హవా ఉంటది.
సూపర్ బంగారం, తగ్గేదే లేదు. ఏమంటావు బావా?
మన సూర్య ఏదంటే అదే.
అక్క డాడీ నా పార్టీ.
ఫికర్ చేయకే, మమ్మీ కూడా నీ పార్టీయే, తిను. అరే ప్రీతక్క, మటన్ ఏమన్నా వండినావా? కిరాకుంది పో.
వందన బేబీ అది వండింది మమ్మీ కాదు డాడీ.
ప్రాన్స్ అయితే సూపర్ ఉందక్క.
అది స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చింది.
అవునా? స్వీట్ మాత్రం అద్దరిపోయిందక్క.
అది యూట్యూబ్లో చూస్ చేసింది.
ఆపుతారా? ఏదో ఒకటి పార్టీ అయితే మంచి జరిగింది కదా.
అవు మళ్ళా కేక్ కట్ చేస్తిమి, బిర్యానీ బీ తింటిమి. అయినా సూర్య బడ్డ అంటే రచ్చ రచ్చ చేయాలి ఇంకా. ఏమంటావే సూర్య?
నువ్వు ఓకే అన్నాక తిరుగుంటుందా అక్క? <laughs>